ప్రభుని యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీతో చాలా చాలా ఇంపార్టెంట్ విషయం మీతో మాట్లాడతాను. జాగ్రత్తగా విన్నారని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే మతోన్మాదులు ఈ మధ్య బాగా పెట్టరేగిపోయి క్రైస్తవ్యాన్ని, ప్రభువైన యేసుక్రీస్తును ద్వేషిస్తూ, దూషిస్తూ చాలా అనరాని మాటలు పలుకుతూ ఉన్నారు. దేవుని ప్రేమను, దేవుని దయ, క్షమ, కృప, కనికరాన్ని అవహేళన చేస్తూ ఉన్నారు. అందుగురించి ఈరోజు మీతో కొన్ని విషయాలు మాట్లాడతాను. వారు ఏమంటున్నారంటే, మీ దేవుడు పాపాలు చేయండి, పర్వాలేదు, నేను క్షమిస్తూ ఉంటాను, మీరు పాపాలు చేస్తూ ఉండండి అని పాపములకు అనుమతి ఇచ్చాడు మీ దేవుడు అని అంటున్నారు. ఇది ఎంత దారుణమైన మాట అంటే, నిజంగా దేవుడు పాపాలు చేయమన్నాడా? వారు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు దేవుని విషయంలో. రెండో విషయం ఏంటన్నట్లయితే, క్రైస్తవులందరూ పాపులు, మేం పాపులం కాము, మేము ఏ పాపం చేయలేదు. ఒక మనిషిని నిష్కారణంగా పాపి అనడం తప్పు. మీ దేవుడు మీరందరూ పాపులు అంటున్నారు, మనుషులందరూ పాపులు అంటున్నారు, మేమే పాపం చేయలేదు అని అంటున్నారు. ఈ రెండు ముఖ్యమైన విషయాల మీద ఈరోజు మీతో కొద్దిగా క్లుప్తంగా మాట్లాడతాను. అసలు ఎవరు పాపులు అనేది ముందు చూద్దామండి. పాపం అన్న దానికి బైబిల్ ఇచ్చినటువంటి డెఫినేషన్ లేక వివరణ ఏంటన్నట్లయితే, పాపము చేయి ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అంటే ఏంటి? రూల్స్. రూల్స్ బ్రేక్ చేసేవాడు పాపి. ఎవరు రూల్స్? దేవుని రూల్స్. లోకంలో కూడా కొన్ని రూల్స్, కొన్ని చట్టాలు ఉన్నాయి. అది బ్రేక్ చేసేవాడు నేరస్తుడు, శిక్షార్హుడు, అంతే కదా. కొన్ని రూల్స్ ఉన్నాయి లోకంలో, అది చట్టము. చట్ట వ్యతిరేకంగా చట్టాన్ని ఉల్లంఘించిన వారికి శిక్ష ఉంటుందో లేదా? ఉంటుంది. వారు నేరస్తుల కారా? నేరస్తులు. అలాగే దేవునికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి, దైవిక చట్టం ఉంది. ఆ దైవిక చట్టాన్ని, దైవిక ఆజ్ఞల్ని ఎవరైతే బ్రేక్ చేస్తున్నారో వారు పాపులు. రెండోది ఏంటన్నట్లయితే, సకల దుర్నీతియు పాపము అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే, మేలైనది చేయనెరిగి అలాగూ చేయని వారికి పాపము కలుగును. ఇదొకటి. అంటే నువ్వు మేలు చేయగలవు, ఒకరికి మంచి చేయగలవు, చేయగలిగి కూడా చేయకపోతే వారు కూడా పాపులు. తోటి మానవులకు సహాయం చేయగలగాలి, చెయ్యగలిగి కూడా చేయకపోతే పాపాత్ములు అవుతున్నారు. ఇవి దేవుని రూల్స్, వాటిని బ్రేక్ చేసేవారు పాపులు అవుతారు. ఇంకొక ప్రాముఖ్య విషయం మీతో మాట్లాడుతున్న ఏంటన్నట్లయితే, ఇంకెవరు పాపులంటే, దేవుడు సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు సమస్తాన్ని సృజించి ఈ సృష్టి అంతటిని మానవుడికి ఇచ్చాడు. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుడు ఏమంటాడు చూద్దాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను అని చెప్తున్నాడు. అంటే ఏం చేశాడు? సృష్టించాడు, అవన్నీ మానవుడి చేతికిచ్చి మీరు ఫలించి అభివృద్ధి చెందండి, విస్తరించండి, ఏలుడి, అనుభవించండి, మీరే అధికారి లోకంలో సృష్టిలోని సృష్టి యావత్తు మానవుడికి అప్పగించాడు. మనం ఏం చేస్తున్నాము? గాలి, వెలుతురు, నీళ్లు, ఆహారము సమస్తము ఉచితముగా అనుభవిస్తున్నాం. అంతేకాకుండా దేవుడు సర్వ జీవరాశుల మీద అధికారం ఇచ్చాడు కనుకనే మానవుడు వాటిని ఏలుతున్నాడు, వాటిని అనుభవిస్తున్నాడు, వాడుకుంటున్నాడు అని మనకు తెలిసిన సంగతులే. సమస్త అధికారము కలిగినటువంటి దేవుడిచ్చిన అధికారము కలిగి, దేవుడిచ్చినటువంటి అవయవాలు కలిగి, దేవుడిచ్చినటువంటి కాళ్ళు, చేతులు, నోరు సమస్తం కలిగి ఇచ్చినటువంటి దేవునికి కనీసం కృతజ్ఞత చెల్లించకపోవడము, కృతజ్ఞతగా దేవుని పట్ల జీవించకపోవడము తప్ప రైటే చెప్పండి. ఒక చిన్న ఉదాహరణ, నీ పరిస్థితి బాగోలేదని ఎవరో ఒక డబ్బు గల వ్యక్తి ప్రేమించి నిన్ను కనికరించి ఒక కోటి రూపాయలు ఇచ్చాడు అనుకుందాం. ఆ కోటి రూపాయలు నువ్వు తీసుకుని దానిని అనుభవిస్తూ మంచి ఉన్నత స్థితికి వెళ్ళి అభివృద్ధి చెందా, లేకపోతే నీ అడుక్కు తినేవాడు అనుకుందాం పని. అయితే ఒక వ్యక్తి ద్వారా ఇంత మేలు పొందిన నీవు ఆ వ్యక్తిని కనీసం పట్టించుకోకపోవడం, గౌరవించకపోవడము, ఫలానా వ్యక్తి నాకు మేలు చేశాడు కనుక ఇంతటి వాడైనని ఎవరితో కూడా చెప్పకపోవడము, తిరిగి దూషించడం జరుగుతుంది అనుకోండి. అతను మంచివాడా? దుర్మార్గుడు, నీచుడు. ఆ దుర్మార్గత పాపం. ఆ దేవుడిచ్చిన సమస్తం అనుభవించి కనీసం దేవుని స్తుతించకపోవడం, జ్ఞాపకం చేసుకోవడం, దేవుని మంచితనాన్ని తెలిసిన వాడై కూడా దేవుని గురించి ఎవరితో చెప్పకపోవడము అది నేరము, పాపము. ఈ లోకములో ఉన్న మానవులందరూ కూడా దేవుడిచ్చినటువంటి శరీరము కలిగి, కళ్ళు, కాలు, చేతులు, అవయవాలు కలిగి వీటితో దేవుడిచ్చిన ప్రకృతి అంతను అనుభవిస్తూ కనీసం దేవుని యెడల కృతజ్ఞత లేకుండా జీవించడం సరే కదా. దేవుని యొక్క రూల్స్ అన్ని బ్రేక్ చేసి దేవుని దూషిస్తూ ఉన్నాడు అనుకోండి, పాపే కాడా? మనుషులందరూ ఆ రీతిగా పాపులయ్యారు. క్రైస్తవుడే కాదండి, సకల మానవులు కూడా దేవుని సృష్టిని అనుభవించి ఆ దేవుడు ఎవరో తెలుసుకోకపోవడం, ఆ దేవుని స్తుతించకపోవడం, తిరిగి దూషించడం అనేది జరుగుతుంది. కనుకనే మనుషులందరూ పాపులు. అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? మారు మనసు పొందండి, క్షమిస్తాను, మీరు మార్పు చెంది చాలు, అని చెప్తున్నాడు. మారు మనసు అంటే ఏంటి? పశ్చాత్తాపంతో మారు మనసు పొంది ఇక్కడ నుంచి ఈ పాపము చెయ్యను అని నిర్ణయం తీసుకుని దేవుని శరణు వేడి నీతిగా బ్రతకడం మొదలెడితే వారు నీతిమంతులు అవుతారు. ఇది అసలు బైబిల్ చెప్పేది. కానీ మీరు పాపాలు చేస్తూ ఉండండి, నేను క్షమిస్తూ ఉండండి అని దేవుడు ఏనాడు చెప్పలేదు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తాను ఈ సమయంలో, దయచేసి మీరు గమనించడం కోరుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనం చదువుదామండి. ఒక్కసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూచి, అంటే రక్షణ పొంది పరిశుద్ధాత్మలో పాలివారై, అంటే దేవుడిచ్చిన ఆత్మను పరిశుద్ధాత్మను బాప్తిస్మ ద్వారా పొంది దేవుని దివ్య వాక్యమును దేవుని వాక్యమును పొందినవాడై రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు, దేవుళ్ళు ఉండి మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోయి తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుడు మరలా సిలువ వేయచ్చు బాహాటముగా ఆయనను అవమానపరుస్తున్నారు కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని నూతన పరచుట అసాధ్యము. అది మరలా పాపంలోకి వెళ్తే వారిని బాగు చెయ్యలేము అని దేవుడే వదిలేస్తున్నాడు. పాపాలు చేస్తూ ఉండడు, నేను క్షమిస్తూ ఉంటాను అనలేదండి. మీరు ఒకసారి వెలిగింపబడ్డారు, దేవుని వరమును పొందారు, దేవుని వాక్యాన్ని మీరు కలిగిన వారై ఉండి మరలా ఈ యుగ సంబంధమైనటువంటి వాటిలో దూరిపోయి వాటిని అనుభవించి మరలా మరలా తప్పిపోయినట్లయితే అట్టి వారిని నూతన పరచుట అసాధ్యము, బాగు చేయలేము అంటూ ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురి వర్షము త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరును ఫలించుచు దేవుని ఆశీర్వాదము పొందును. అయితే అలాగా ఉండకుండా ముండ్ల తొప్పులను గచ్చ తీగలను దాని మీద పెరిగిన యెడల ఏమవుతుందంట? అది పనికిరాదని విసర్జింపబడి శాపము పొందుతగును, తుదకది కాల్చివేయబడును. మారు మనసు పొందని వారు, పొంది మారిపోయి మరల పొందని వారు దుష్క్రియలు చేస్తూ ముండ్ల తప్పులు గచ్చ పొదలు లాంటి క్రియలు చేసినట్లయితే వాడు కాల్చివేయబడును, అగ్నిగుండములో త్రోసివేయబడును. ఇది దేవుడు చెప్పినట్టు మాట. పిన్నవార్లరా, ఈరోజు నేను మీతో చెప్పేది ఏంటంటే, పాపాలు చేస్తూ ఉండండి, నేను క్షమిస్తాను అనలేదండి. మారు మనసు తగిన ఫలము ఫలించుడి అని చెప్తున్నాడు. అంతేకాకుండా ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరణ ఉంచబడి ఉన్నది, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ చెప్తున్నాడండి. అంటే పాపాలు చేస్తూ ఉండండి, నేను క్షమిస్తూ ఉంటాను అన్నాడా? కాదు. మీరు మంచి పనులు చేయకపోయినట్లయితే క్షమించను, మీరు నరకబడి అగ్నిలో వేయబడతారని చెప్తున్నాడు. దేవుడిచ్చినటువంటి సమస్త సృష్టిని, ఇంత విశ్వాన్ని, సూర్యుడు, చంద్రుడు, ఈ యొక్క వెలుగు, గాలి, వెలుతురు, ఇన్ని వనరులు, నదులు, సముద్రాలు, ఈ వృక్ష సంపద, జంతు సంపద, జల సంపద, భూమిలోని సమస్తమును వనరులు, విలువైన పదార్థాలు ఉచితముగా మనము అనుభవిస్తూ అంత గొప్ప దేవుని స్తుతించక తిరిగి లోకములో నీతిగా బ్రతకకుండా తోటి వారికి హాని చేస్తూ, దుష్కార్యములు చేస్తూ, పాపములు చేస్తూ ఉంటే క్షమిస్తాడు అనుకుంటున్నారా? నిజమైన మారు మనసు పొంది పవిత్రంగా బ్రతుకు. బ్రతుకుతూ వెనక్కి వెళ్ళిపోతే నీకు క్షమాపణ ఉండదు. ఇది దేవుడు చెప్తున్న మాట. పాపాలు చేస్తూ ఉండండి, మీకు క్షమిస్తూ ఉంటానని అనలేదండి ఆయన. దేవుడు మహాపరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడును గనుక మీరు పరిశుద్ధులై ఉండుడి. పాపులకు చోటు లేదు దేవుని సన్నిధానంలో. కనుకనే బ్రతికి ఉన్నప్పుడే తప్పు తెలుసుకుని మార్పు చెంది నీతిగా బ్రతకాలి. నీ నీతి కార్యములు ఆయన ఎదురు చూపించాలి. మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన ప్రతి మాటకు లెక్క చెప్పాలని రాయబడింది. అంతే కనుక మనుషులు చే క్రియలు మంచివే కానీ చెడ్డవే కానీ తీర్పులోకి వస్తుంది. ప్రతి క్రియలకు తీర్పు ఉంటుంది. ఈ విషయాలు గమనించి మీరు అర్థం చేసుకోవాలి. పాపాలు చేస్తూ ఉండండి, నేను క్షమిస్తూ ఉంటానని దేవుడు ఎక్కడైనా అన్నట్టుగా ఈ దుర్మార్గులు చూపించగలరా? చూపించలేరు. కేవలం క్రైస్తవ్యమైనటువంటి ఉన్నతమైనటువంటి యొక్క స్థితిని చూసి, ఉత్కృష్టమైనటువంటి ఈ విధానం చూసి ఆశ్చర్యపోయి పాపాత్ములైనటువంటి మతోన్మాదులు దేవుని, దేవుని చిత్తాన్ని, దేవుని యొక్క క్షమ, దయ, కనికర గుణాన్ని అర్థం చేసుకోలేకుండా వారు అక్కసుతో వక్రీకరిస్తున్నారు. అది చాలా తప్పు. ఈ మతోన్మాదులైనా కానీ మార్పు చెంది పశ్చాత్తాపపడి పరిశుద్ధంగా బ్రతికితే, బ్రతుకుతూ వెనక్కి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా బ్రతికితే వారికి తప్పనిసరిగా క్షమ ఉంటుంది. దేవుడు దీర్ఘశాంతం గలవాడై అందరూ మార్పు చెందాలని, మారు మనసు పొందాలని దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఈ విషయాలు మీరు గమనించడం కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.